తీసుకోమంటున్నారు.
Please, now question hour 141803. Minister for Finance, Finance Minister garu.
Sir, house ఆర్డర్లో పెట్టండి సార్. ఇది ప్రతిరోజు ఈ గందరగోళం మధ్య చెప్పడం సరైనట్టు. చైర్మన్ సార్, హౌస్ ఆర్డర్లో పెట్టండి సార్. పెట్టాకనే క్వశ్చన్ అవర్ నడుపుదాం సార్. మెంబర్స్కి క్వశ్చన్ అవర్ పట్ల సీరియస్నెస్ లేదు అనేటువంటిది అర్థమవుతా ఉంది. Let the house be in order, then ప్రభుత్వం వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంది అధ్యక్ష.
Please, once rejected, please, please. దయచేసి క్వశ్చన్ అవర్ జరగనివ్వండి. ప్లీజ్ ప్లీజ్, దయచేసి కూర్చోవాలి. మీ వాయిదా తీర్మానం తిరస్కరించండి. ప్లీజ్ ప్లీజ్, దయచేసి సభ్యులు వినాలి. ప్లీజ్ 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 ప్లీజ్, ఒక్కసారి రిజెక్ట్ అయిన తర్వాత ఈవేళ మళ్ళీ తీసుకోబడదు. మీరు కూర్చోవాలి, కూర్చోవాలి. ప్లీజ్ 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 ప్లీజ్, కూర్చోవాలి. దయచేసి కూర్చోవాలి, కూర్చోవాలి. నా కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. హౌస్ బిజినెస్ జరగాలి, కూర్చోవాలి.
5 minutes adjourn. కూర్చోండి, దయచేసి కూర్చోండి. The house is adjourned for 5 minutes.